అందరికీ నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి అనే గ్రామంలో ఒక ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వాటర్ లేక విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతుంటే మనకు ఒక ఆఫర్ వచ్చి ఇక్కడ ట్యాంక్ కట్టారు. అది గ్రంథాలయం, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గ్రంథాలయం. అది ఆ పైభాగం అంతా అక్కడ ఆ గుట్ట పైభాగం నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుంది ఆ చెట్టు దగ్గర. ఇటు సైడ్ టాయిలెట్స్ ఉన్నాయి ఆ డౌన్ భాగంలో, north east, north west, south east డైరెక్షన్లో. అది ట్యాంకు. ఇక్కడ నల్లాలు కట్టారు కానీ నీళ్ళు. మనకు వీళ్ళు అవకాశం ఇచ్చారు. ఇలాంటి అవకాశాలను మనం ఛాలెంజ్గా తీసుకొని ప్రభుత్వ స్కూళ్ళలో చదివే పిల్లలకి మంచి నీటి వసతి కల్పించాలి అన్నది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి గుడ్డిగా బోర్ వేయకుండా సైంటిస్టులతో సర్వే చేయించి మంచి పాయింట్ ఇప్పిస్తే బాగుంటుంది, భావితరాలకు ఉపయోగపడుతుంది అనే కాన్సెప్ట్తోని ఈ ప్రాజెక్ట్ నాకు ఇవ్వడం జరిగింది. నేను నా వంతు ప్రయత్నం చేసి ఖచ్చితంగా సక్సెస్ చేస్తాను, ప్రయత్నం చేస్తాను. For more videos please subscribe my channel. This is me Suman. Government స్కూల్లో బోర్ వేస్తే గుడ్డిగా వేయడం అనేది పరిగణలోకి తీసుకోబడదు. ఎందుకంటే దీనికి సంబంధించిన బిల్స్ పెట్టాలి, జియాలజిస్ట్ సర్వే చేసిన జియాలజిస్ట్ రిపోర్ట్ ఇవ్వాలి, గ్రౌండ్ వాటర్ సర్వే రిపోర్ట్ ఇవ్వాలి. ఒక రిపోర్ట్ రూపంలో ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి గుడ్డిగా అనేది బోరు వేయడం జరగదు. కాబట్టి తెలంగాణ రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అయిన నన్ను ఈ ఏరియాలో మంచి పాయింట్ ఇవ్వాలని నాకు ఆఫర్ ఇవ్వడం జరిగింది ఆ సంస్థ వాళ్ళు. నేను వచ్చిన సర్వే చేస్తున్నా. ఇక్కడ జియాలజీ ప్రకారంగా చూస్తే ఇది అగ్నిశిల, మొత్తం గ్రనైట్ గుట్ట మీదనే స్కూల్ కట్టారు. నీటి ట్యాంకర్ల చేత మనకు వీళ్ళకి పిల్లలకి నీటి వసతి కల్పిస్తున్నారు కానీ సరిపోవట్లేదు. అది సమ్మర్ వచ్చేసరికి ఎండిపోతుంది. అందువల్ల ఒక మంచి పాయింట్ చూపిస్తే అయిపోతుంది అని చెప్పి మనకు ఆఫర్ ఇచ్చారు. నేను సర్వే చేస్తున్నా. మొత్తం హైడ్రోజియాలజికల్ చూస్తే మొత్తం హిల్ రాకే ఉంది, షీట్ రాకే ఉంది, ఒక గ్రనైట్ గుట్ట ఇది. మరి గ్రనైట్ అంటేనే నీళ్ళు ఉండవు. ఆ గుట్ట మీద ఉన్నాయా లేవా, ఎందుకంటే రీఛార్జబుల్ కండిషన్స్ ఉండవు కాబట్టి కొన్ని ఫ్రాక్చర్స్ జాయింట్స్ కానీ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మంచి పాయింట్ దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను నా అనుభవాన్ని ఉపయోగించి ఈ టెక్నాలజీ ఉపయోగించి ఒక మంచి పాయింట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నా. మీరు కూడా మీ భూములలో సైన్స్ ద్వారా సర్వే చేయించుకోవాలనుకుంటే మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ 7659095430, అలాగే 9866752507. Thank you. Me Suman.